Right leg, right leg.
ఇలా అట్లా ఒక టేబుల్ చేసేసుకుంటే కాలనీ ఇష్యూస్ మాట్లాడుకుని కూడా బాగుంటుంది.
రూమ్ పెట్టుకున్నారు.
అది సీనియర్ సిటిజన్
అది మా సీనియర్ సిటిజన్. అన్ని బిల్డింగ్ చాలా వరకు అయిపోయినాయి కాబట్టి మిగిలింది ఇంకా రెండు మూడు ఉన్నాయి. మాకు సీనియర్ సిటిజన్ బిల్డింగ్స్ ఆల్మోస్ట్ అయిపోయినాయి సార్. ఒకటి రెండు ఉన్నాయి, అది మీ హయాంలో కూడా కాదు.
ఎంత అవుతుంది కావాలి? అది ఎంత అవుతుంది అప్రాక్సిమేట్లీ?
అది టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్. దీనికి డబుల్ రూమ్ ఇస్తే క్యారమ్ బోర్డు, చెస్ బోర్డు పెట్టి ఆడుకుంటారు ఎంటర్టైన్మెంట్ దానికోసం.
ఫస్ట్ ఫస్ట్ ఇది ఏం చేస్తామంటే ఒక రెండు మూడు నెలలు మేము వచ్చి చూసిపోతున్నాం.
ఓకే,
ఇక మీరు ఆడుతున్నారు అనుకో, మీరు అన్నట్టు వేరే సీనియర్ సిటిజన్ బిల్డింగ్ కట్టిద్దాం.
ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయినాయి. ఆలస్యంగా కొన్ని ఉన్నాయి.
Ready ready next.
ఓకే. మన రాజేశ్వర గారా?
పూజలు బాగా
Sister Sirisha madam, corporator A S R Nagar గారికి, సోమశేఖర్ రెడ్డి గారికి, కొత్త రామారావు గారికి, ఈ కాలనీ వెల్ఫేర్ అన్న మధుకర్ రెడ్డి గారికి, కరియప్ప గారికి, మిగతా వెల్ఫేర్ అలీం గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మా సీనియర్ సిటిజన్ వయోవృద్ధుల సంఘం తరపున మీ అందరికీ స్వాగతం, నమస్కారం. ఇవాళ మాకు సుదినం. ఇవాళ ఒకేసారి అటు వెల్ఫేర్ అసోసియేషన్ బిల్డింగ్, ఇటు సీనియర్ సిటిజన్ బిల్డింగ్ లక్ష్మీపురం కాలనీకి వసతి కల్పించి దీనికి కృషి చేసిన మధుకర్ రెడ్డి గారికి, ఫండ్స్ ఇచ్చిన గవర్నమెంట్కి, ఎమ్మెల్యే గారికి, అందరికీ మా తరఫున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఇలాగే ముందు ముందు కూడా మా ఎమ్మెల్యే గారు మా వయోవృద్ధులకి కమ్యూనిటీ హాల్స్కి, కమ్యూనిటీ హాల్స్ చేయని లేని చాలా సర్కిల్స్ ఉన్నాయి, కాంప్లెక్స్ సర్కిల్స్, వారందరికీ ఒకేసారి కట్టించుకుపోయినా సంవత్సరానికి రెండు మూడు బిల్డింగులు కట్టిస్తే పెద్ద అమౌంట్ కూడా కాదు. పదిహేను ఇంతకు ముందు ఉన్న ఎమ్మెల్యేలు గారు, గౌరవ ఎమ్మెల్యేలు అందరూ కూడా మాకు సహకారం ఇచ్చారు. అలాగే వారి సహకారం ఇవ్వాలని, కార్పొరేటర్ గారు కూడా సహకారం ఇవ్వాలని మాకు కోరుకుంటున్నాం. వెల్ఫేర్ అసోసియేషన్ సీనియర్ సిటిజనే ముందు ఓటేసేది, అందరికీ ఫస్ట్ ఓటేసిన తర్వాత మిగతా వాళ్ళు. అలా మేము డెబ్బై ఏళ్ళ నుంచి కాపాడుకుంటూ వస్తున్న స్వాతంత్రాన్ని మీరు నిలబెడుతున్నారు. మీ యంగ్ జనరేషన్ అంతా కూడా మాకు సంతోషంగా ఉంది.
ఇప్పుడు కాప్రా సర్కిల్లో కూడా చాలా పనులు చేయాల్సినవి ఉన్నాయి. ఫండ్స్ కూడా లేవని మాకు తెలుసు. కానీ క్రమేణా ఒకదాని తర్వాత ఒకటి చేయమని ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే సీనియర్ సీనియర్ ఒక ముప్పై అసోసియేషన్లు ఉన్నాయి మన కాప్రా సర్కిల్లో. దానికి ఎమ్మెల్యే గారు వారి ట్రస్ట్ ద్వారా ఏమైనా సహాయం చేయాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. దానికోసం నేను పర్సనల్గా వారిని లక్ష్మారెడ్డి గారిని మళ్ళీ కలుస్తాం మేము. ఆయన చాలా సహృదయుడు, వారికి ట్రస్ట్ ఉంది, మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ చదివిస్తున్నారు ఆయన అంతగా. ఆయనే ఆయన ఫండ్స్ ఎక్కడి నుంచి రాకపోయినా సొంత ఫండ్స్. మా సోమశేఖర్ రెడ్డి అన్న కూడా, మా బ్రదర్ కూడా అలాగే తనకి సాయశక్తుల సహ కరోనా టైంలో కానీ బ్రహ్మాండ సహాయం చేశారు. మున్ముందు కూడా మన కాలనీ వాసులకి, కాప్రాసులు కాలనీ వాసులకి, సీనియర్ సిటిజన్కి వారు సేవలు, అమోఘమైన సేవలు అందించమని రిక్వెస్ట్ చేస్తూ మీ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.
చవితి శుభాకాంక్షలు అండి. ఇందాక అంకుల్ అన్నట్టు అన్ని క- అన్ని ఏరియాలో కమిటీ హాల్స్ చూసుకొని శాంక్షన్ అయ్యేటట్టు చూస్తామని చెప్తున్నాను. Thank you so much అండి.
అది చాలు.
మైక్ ఆన్ కాదు.
అందరికీ వినాయక శుభాకాంక్షలు. అలాగనే సీనియర్ సిటిజన్ ఆఫీసు వాళ్ళకి, అలాగనే వేదిక మీద పెద్దలు కార్పొరేటర్ శిరీష గారికి, అట్నే సోమశేఖర్ అన్న గారికి, కొత్త రామారావు అన్న ఎక్స్ కార్పొరేటర్ గారికి, మధుకర్ రెడ్డి గారికి, కాసం మైపాల్ రెడ్డి అన్న గారికి, అలాగనే నాగేశ్వరరావు సార్కి, కరెప్ప గారికి, అలాగనే
Founder of this colony.
సీనియర్స్కి అందరికీ కూడా నేను నమస్కారం. ముఖ్యంగా ఈ బిల్డింగ్ అంటే మంచిగా ఉన్నది. ఇంకా కూడా మీకు ఏమైనా కావాలంటే డెఫినెట్గా గవర్నమెంట్ నుంచి కానీ మా నుంచి కానీ ఆల్రెడీ మీకు సోమన్ అన్ని ప్రామిస్లు చేసిండు, అన్నీ చేపిస్తాడు. మీకు ఏం ప్రాబ్లం లేదు, ఏం కావాలన్నా కూడా చేపిస్తాడు.
Okay okay okay
అదే కాకుండా ఈ యొక్క సీనియర్ సిటిజన్ కాదు, ఇంకా కూడా ఇంకా సీనియర్ సిటిజన్ ఏదైనా ఆఫీసులు కావాలన్నా లేకపోతే పార్కులు కావాలన్నా కూడా నేను అంటే అలాగనే గ్రేవ్ యార్డ్స్ని కూడా డెవలప్ చేస్తా అని చెప్పి హెచ్ఎండి కమిషనర్ గారిని కలిస్తే చెప్పిండు. పెద్దవి ఉంటే తీసుకురండి చేస్తామని చెప్పిండు. మీ దగ్గర ఏమైనా పెద్దవి ఉంటే డెఫినెట్గా చేస్తామని చెప్తా ఉన్నారు. ఎందుకంటే హెచ్ఎండి ఏదైనా ఫండ్స్ ఉన్నాయి, ఈ మున్సిపల్ వాళ్ళ దగ్గర లేవు, డ్రైనేజ్ అంటే వాటర్ వర్క్స్ వాళ్ళ దగ్గర లేవు. ఎందుకంటే డ్రైనేజ్ డ్రింకింగ్ వాటర్ వాళ్ళకు ఉన్నది, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు అంటున్నారు. ఈ ఒక్క హెచ్ఎండిఎల్ఏ ఉన్నాయి కాబట్టి దాంట్లో పెద్ద ప్రాజెక్టులు ఏమైనా ఉంటే చేస్తామని చెప్తున్నారు. కాబట్టి మీరు ఏదన్నా నాకు రెఫరెన్స్ ఇస్తే తప్పకుండా చేపిస్తాను అది.
okay, thank you sir.
ఇంకా కూడా అంటే మన సీనియర్ సిటిజన్స్కి మీ అందరు కూడా చాలా మంది ఇక్కడ ఎంప్లాయీస్ ఉన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ప్రైవేట్ అంటే మామూలు ఈసీఎల్ ఎన్ఎఫ్సి మీ అందరు కూడా ఇన్సూరెన్స్ అన్నీ ఉంటుంది అనుకుంటున్నాను నేను. అందరికి ఉంటుందా ఈసీఎల్ వాళ్ళకు అందరికీ హాస్పిటల్ అవన్నీ?
అంటే పెన్షన్ ఉండదు సార్, ఈసీఎల్
పెన్షన్ ఉంటుంది కానీ ఇదైతే ఉంటుంది కదా
నాలుగు వేలు నాలుగు వేలు పదిహేను వందలు రూపాయలు.
Pension కొంచెమే ఉంటుంది, తక్కువ ఈసీఎల్ తక్కువ పెన్షన్ ఉంటుంది, ఎన్ఎఫ్సి వాళ్ళకు ఉంటుంది.
హాస్పిటల్లో వాళ్ళు కడతారా వీళ్ళే కడతారా?
ఆహా, మీ ఎవరన్నా ఈసీఎల్ ఎంప్లాయీ ఉంటాడు, ఆయనకు హాస్పిటల్ సంబంధించింది ఏదైనా అవసరం ఉన్నా, ఎవరైనా డాక్టర్లతో అపాయింట్మెంట్ కావాలన్నా, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకేదైనా ఉన్నా కూడా నేను తప్పకుండా వాళ్ళకు కూడా చేపించడం జరుగుతుంది. అట్లే సీనియర్ సిటిజన్లకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీ పిల్లల్ని కూడా మంచిగా చదివిపియండి. వాళ్ళకి సీట్లు కావాలంటే నేను కావాలంటే సీట్లు ఇప్పిస్తా, డిస్కౌంట్ చేపిస్తాను. మెడికల్ సీట్ వస్తే ఆ సీట్లు ఆ పైసలు కూడా నేనే కడతాను నేను. కాబట్టి మీ మన్మని మన్మరాలను అందరినీ కూడా మంచిగా చదివించాలని చెప్పి కోరుకుంటూ ఈ టైం ఇచ్చినందుకు thank you.
వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ నమస్కారాలు. మన సీనియర్ సిటిజన్స్ మన కాలనీ నుండి వచ్చిన వాళ్ళకందరికీ నమస్కారాలు. ఇప్పుడు మనకు ఒక ఇది ఉంది, ఏది పిల్లలు ఆడుకోవడానికి ఈ జారుబండ కానీ ఇది కానీ అవి మూడు నాలుగు లేవు సార్. ఆ ఐటెం లేపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి ఉంటుంది, అది ప్లేస్ ఉంది. అది
ఆల్రెడీ లెటర్ పెట్టాము, ఆల్రెడీ లెటర్ పెట్టాము.
పెట్టాము అది.
కాలనీ వాసులందరికీ, మా వచ్చిన ప్రోగ్రామ్ వచ్చిన అందరికీ కృతజ్ఞతలు మా లక్ష్మీపురం కాలనీ నుంచి.